Guppedantha Manasu సీరియల్లో రిషి ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇస్తాడా అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చాలా రోజుల నుంచి కూడా రిషి ఈ సీరియల్లో కనిపించడం లేదు. శైలేంద్రాన్ని కిడ్నాప్ చేసినట్లుగా మనకి ఇన్ని రోజులు చూపించారు. ఇక ఫైనల్గా రిషి త్వరలోనే రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం రిషి guppedantha manasu serial షూటింగ్లో పాల్గొంటున్నారు. ఇది ఆడియన్స్కి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. కానీ ఈ షూటింగ్లో రిషి గాయాలతో కనిపిస్తున్నారు. తలకి మరి నడుముకి కూడా గాయమైనట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఈ ఫొటోస్ చూసిన guppedantha manasu serial ఫ్యాన్స్ అందరూ కూడా రిషికి ఏమయ్యింది, శైలేంద్ర రిషిని చంపే ప్రయత్నాలు చేశాడా, రిషి త్వరగా రీఎంట్రీ ఇచ్చి శైలేంద్ర నిజ స్వరూపం తెలుసుకొని శైలేంద్రకి బుద్ధి చెప్పాలి అని ఆడియన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ ఫోటో చూసిన guppedantha manasu serial ఫ్యాన్స్ అందరూ కూడా రిషి షూటింగ్లో కనిపించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి రిషి త్వరలోనే మనకి రాబోయే ఎపిసోడ్స్లో కనిపిస్తాడు అని తెలుస్తోంది. మరి రిషి రీఎంట్రీ పట్ల మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే రిషి త్వరగా రాబోయే ఎపిసోడ్స్లో కనిపించాలని మీరు కోరుకున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.